నమస్తే అండి, హనుమాన్ శ్రీ కట్ పీసెస్, thadithota, rajahmundry, east gate రెండో లైన్ మూడో షాప్ అని మంది. ఈరోజు స్పెషల్ ఐటమ్ అంటే మన దగ్గర ఉండే లంగాల్లో పాపులర్ లంగాలు అనమాట అండి. పాపులర్ లంగాల్లో ఇది వరకు వీడియోలో ఒకటే ఐటెం పెట్టామండి. మనం పాత వీడియోలో 95 రూపాయలు పెట్టామండి. అదే quality, number 1 quality, size 3XL. ఈ ఆయాల పెట్టిన వీడియో మొదలు ఈ రోజు వరకు కూడా రేటు పెరిగిన అదే రకంగా మనం సప్లై చేస్తున్నామండి. కారణం మన షాప్ గుడ్ will పాడవకుండా ఉండడం కోసం. యాజ్ it is మన దగ్గర లంగాలు ఆర్డర్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసండి ఎలాగుంటుందో ఏంటో అనేది. కొత్త వాళ్ళకి తెలియడం కోసం మళ్ళీ ఇంకొకసారి వీడియో చేస్తాను అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా నేను తక్కువ పెట్టినండి. అదర మన దగ్గర చాలా కలర్స్ వస్తాయండి. రంగులు లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఏ రంగులైనా సరే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కస్టమర్లు ఎవరైనా ఏ రంగులు కావాలో ఆ రంగులు సప్లై చేస్తాను నేను. మీకు ఈ లంగా సైజు ఎలా ఉంటుంది ఏంటి 3XL అనేది ఒకసారి మళ్ళీ ఇంకోసారి ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ విషయానికి వస్తే మార్కెట్లో దొరికి దానికన్నా మన దగ్గర బెస్ట్ క్వాలిటీ అండి. చూసారండి లంగా సైజు ఒకసారి దగ్గరికి రాము. లంగా నడుము కానీ కింద పొడుగు కానీ గేరు కానీ మీరు 3XL లంగా అంటే 3XL లంగా లాగా ఉంటుంది అనమాట అండి. 3XL లంగా మనది 95 రూపాయలండి. మార్కెట్లో ఇదే లంగా 102, 105 అమ్ముతారండి. కానీ మనం ఆ వేళ నుంచి ఇవాళ దాకా కూడా 1.5 year, 1 year before నుంచి కూడా మనం 95 రూపీస్కే సప్లై చేస్తున్నాం. కలర్ ఫుల్ గ్యారంటీ, థిక్నెస్ వస్తుందండి. అంతేకాని పలచగా ఉండడం గట్టా ఉండదండి. క్వాలిటీ పరంగా the best quality అనమాట అండి. ఇప్పుడు ఇది అందరికీ సరిపడే సైజ్ అండి 3XLలో. ఈ 95 రూపీస్ లంగా వచ్చేటప్పటికి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఒక రూపాయి తగ్గించగలండి, ఎక్కువ తగ్గించలేండి. ఎందుకంటే మార్జిన్ చాలా తక్కువ అనమాట అండి. ఏదన్నా ఆ రూపాయినా నేను నా లాభం తగ్గించుకుంటాం తప్పించండి, ఇందులో వచ్చేది ఏమి రాదండి.